నేను సేవ చేస్తున్నాను వాక్యపరిచర చేస్తున్నాను అందరి ముందు సాక్ష్యం చెప్తున్నాను కానీ దేవునితో పోట్లాడుతున్నాను కొట్లాడుతున్నాను బొంగమూతి పెట్టాను అలిగాను ఎందుకో తెలుసా మా పెద్ద పాప పుట్టిన ఇరవై ఇరవై రోజులకు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆమె గుండెలో టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అనే ఒక రోగం ఉందని చెప్పాడు ఏంటి టెక్ట్రాలజీ ఆఫ్ ఫాలునా నాకు అర్థం కాలేదు అంటే నీకు అర్థం అవడం కోసం ఒక మాట చెప్తాను చూడని చెప్పి గీతాంజలి సినిమా చూసావా అంది ఆ చూసా అని చెప్పా మీరు చూసారా మీరందరూ పరలోకం పోయేవాళ్ళు మీరు చూడరు నాలాంటి దరిద్రుడు నాలాంటి నీచుడు నాలాంటి సినిమాలు చూసేవాడు ఉన్నాడు కూడా ఏం చేద్దాం చెప్పండి చూసా అని చెప్పా గీతాంజలి సినిమాలో హీరోయిన్కుందే ఆ హీరోయిన్కు ఉండే రోగమే నీ పాపకు అని చెప్పారు చచ్చిపోద్ది అని చెప్పి నా మనసు పగిలిపోయింది ఏం ప్రభువా ఏ నీ కోసమే కదా నేను పరిచయం చేస్తున్నా మనశ్శాంతిగా హైదరాబాద్లో ఉండేవాడిని నాకు దర్శనమిచ్చి ఇందో అన్నావు ఇందోరకు వచ్చాను ఏమైనా పెళ్లి చేసుకో అన్నావు నాకు నా పాస్ కూతుర్ని చేసుకున్నాను నా భాష కాదు నా కులం కాదు నా మతం కాదు నా ప్రజలు కాదు ఏ నా భాష ఏది కాదు నా సంస్కృతి కాదు చేసుకోమంటే చేసుకుంటుని నా కోసం పరిచయం చేయను బీల్ బిలాల కోర్కు గోండు ఇలాంటి తెగల మధ్యలో పనిచేయ చేయ చేశాను ముస్లిములు వచ్చి చిరుతప్పులలాగా పడుతున్నారు కానీ నువ్వేమన్నావు కానిరా నీకోసం నేనున్నా కొట్టు అన్నావు నేను అధ్యయనం చేశాను అధ్యయనం చేసి నీకోసం నిలబడ్డాను నీకోసం నేను ఇంత చేస్తే నా బిడ్డకు నువ్వు ఇలా చేస్తావా నీలో ఉందా ఈ ప్రశ్న కూర్చున్న వాళ్ళల్లో ఏం ప్రభా నీకోసం ఇంత నేను భక్తిగా జీవిస్తూ ఉంటే నాకెందుకు ఈ కష్టాలు నాకే ఎందుకు ఎందుకు నా మగ్గుడు ఎప్పుడు తాగుతూ ఉంటాడు ఎందుకు నా భార్య ఎప్పుడు నా మీద సరుగుతూ ఉంటుంది ఎందుకు నా పిల్లలు నా మాట వినరు ఎందుకు నా ఆర్థిక ఇబ్బంది నాకే ఎందుకు ఉందా ఈ ప్రశ్న మీలో నేను ఆ ప్రశ్న గుండానే వెళ్ళా హబక్కుకు గ్రంథంలో హబక్కుకు మఠం వేసుకుని గోపురం ఎక్కుతాడు గోపురం ఎక్కి కూర్చుంటాడు నువ్వు నాకు చెప్పాల్సిందే నేను వదలను ఎందుకని ఈ అవినీతి పరులు వచ్చి మాకు తీర్పు తీర్చడం ఏంటి మేము నీ పిల్లలం కదా అంటూ మటం వేసుకుని కూర్చుంటాడు ప్రభు అంటున్నాడు అన్యాయపు చే అన్యాయం చేసే వారి యొక్క తలలపైన ఈటలు దించడానికి నేను బయలుదేరాను నేను బయలుదేరాను చూస్తూ ఉండు సంవత్సరములు గడిచిపోతూ ఉంటాయి కానీ నా కార్యము నూతన పరుస్తూ ఉంటుంది సమస్తాన్ని నూతనం చేయటానికి నీ రాజు బయలుదేరాడు ఆ మాట మాట్లాడాడు నాతో ఒకరోజు ఆమెను ఆ డాక్టర్కు చూపించుకుని డాక్టర్ ఈ మాట చెప్పిన తర్వాత నేను నా భార్య నాకు అప్పట్లో ఒక పాడైన దాని ఏమంటారు తుపారి కారు ఒకటి ఉండేది అది చెత్త అది కారు కాదు అది దాంట్లో వస్తున్నాను వస్తున్నాను సైడ్లో ఆపి తట్టుకోలేక లోపలున్న ఈ కోపం లోపలున్న ఈ ఈ దాన్ని ఏమంటారు పగిలిపోతుంది లావాలాగా బయటకు వచ్చి గిట్టి గట్టిగా అరుస్తున్నా ప్రభువైపు చూస్తున్నాను వాయ్ ఎందుకు నాకే ఎందుకు ఏడుస్తున్నా కళ్ళలు నీళ్ళు కారిపోతున్నాయి అందరూ ట్రాఫిక్ అందరూ చూస్తున్నారు ఇలా ఏంటి పిచ్చి పట్టిందా అని ప్రవక్తల జీవితాల్లో ఇలాంటివి ఎన్నో జరిగాయి ఏ ప్రభువా ఈ అలిగేషన్ నాకే ఎందుకు నేనేమి చేయలేదే ఆ అమ్మాయిని ఊరికి నా మీద కేసు పెట్టింది ఊరికి నా మీద ఇలా అవాకులు చెప్పి ఎందుకు ఇది నో అగ్నిలో పుటము వేసినటువంటి అగ్నిలో పుటము వేసి తీసినట్టు బంగారము మూవలే నిన్ను బయటకు తీస్తానన్నాడు ఆయన తీశాడు అలా ఆయన తీశాడు నీ కింగ్ నీ రాజు నువ్వు చేయాల్సిన పదేందంటే అలుగు కొట్లాడు పర్వాలేదు ఎందుకంటే ఆయన నీ నాయన నీ నాయనా నీ తండ్రి ప్రియులోరో దేవుని యొక్క కృపరమైనటువంటి కృప అంత అక్కర్లేదు నాయనా ఏంటిది అన్న చాలు నువ్వు గొప్ప గొప్ప ఫ్లవరీ లాంగ్వేజ్ మాట్లాడక్కర్లేదు ఆయనకు అదంతా అవసరం లేదు నువ్వు పల్టీలు కొడితే నువ్వు ఉపవాసం ఉంటే నువ్వు ఏదో చేస్తే ఆయన నీకు ఇస్తాడు నేను కొట్లానే ఆయనతో ఏ ఎందుకు నా బిడ్డకి ఎందుకు ఆయన అన్నాడు ఒరే ఒక ప్రశ్న వేసాడు ఒరే నీ బిడ్డ అనుకుంటున్నావా నా బిడ్డ కాదా అన్నాడు కళ్ళు అలా కారిపోయాయి కారిపోయాయి అంతే నా బిడ్డ కాదా పట్టతలమొహోడా నువ్వేం ప్రేమించేవరా నీ బిడ్డని ఐమ్ ద కింగ్ అన్నాడు నేను రాజు నేను చూసుకుంటే ఆ పాపను అన్నాడు సంవత్సరం లోపల సంవత్సరం లోపల కంప్లీట్ కరెక్షన్ నారాయణ హృదయాలయాల్లో తీసుకెళ్తే కంప్లీట్ కరెక్షన్ మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది నా పాప ఎదిగింది పెరిగింది ఇప్పుడు పది పదిహేడు సంవత్సరాలు ఈ ఏప్రిల్లో బైబిల్ కాలేజ్ అమెరికాలో వెళ్తుంది ఎందుకు తెలుసా మై కింగ్ హీ స్టిల్ లివ్స్ టుడే ఆయన ఇంకా బ్రతుకున్నాడు ఆయన చావును చంపిన రాజు నేను అలిగినప్పుడు నేను గొనిగినప్పుడు నేను ఆయనకు వ్యతిరేకంగా ఆలోచించినప్పుడు నాకే ఎందుకు చేశావు అన్నప్పుడు అసలు నేను ఇది ఇవన్నీ ఎందుకు చెప్తున్నా నాకు తెలియదు నేను ప్రిపేర్ అయ్యి వచ్చింది ఒకటి మీకు చెప్పేది ఒకటి కానీ ఎందుకో చెప్తున్నా వినండి మీలో ఎవరో కూర్చొని ఉన్నారు ఎవరో ఈ క్వశ్చన్తో ఉన్నారు మీకే ఆన్సర్ ఇది ಯು ಆರ್ ಗಾಡ್ ಡಿಡ್ ನಾಟ್ ಲೀವ್ ಯು ನೀ ದೇವಡು ನಿನ್ನೋದಲ್ಲ